అది వాళ్ళకి ఎక్కలేదు. ఇప్పుడు ఎక్కితే ఏమన్నా కంట్రోల్ అవుతారు.
ఇప్పుడు దీని మీద కూడా వాళ్ళ పెట్టారా? దీని మీద దేనికి కేసు పెట్టి దీని మీద దేనికి?
ఎవరి మీద?
ఆంజనేయులు మీద పెట్టారు.
ఆ రోజున ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి తీసుకురావటానికి ఆంజనేయులు అనేవాడు ఫోన్ చేసి విశాల్ గున్ని అనేవాడిని నువ్వు మా ఆఫీస్కి రా అని చెప్పి ఆఫీస్లో విశాల్ గున్నితోటి నువ్వు వెంటనే ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకురా అని ఆయన చెప్పాడు. విశాల్ గున్ని రాసి ఇచ్చింది ఇది అని చెప్పాడు. అంటూ ఇంకో మాట రాశాడు. మరి ఆ మాట ఎందుకు వీళ్ళు పక్క తీశారో. వెంటనే నేను డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు డీజీపీ, అప్పుడు డీజీపీ గారు ఆఫీస్కి ఫోన్ చేసి అడిగాను, ఏమండి ఇలా పిలిచి నన్ను బొంబాయి పోలీసుల దగ్గరికి పంపించి ఆవిడ ఎవరినో అరెస్ట్ చేసి తీసుకురమ్మంటున్నారు, ఏం చేయమంటామని. ఆయన గో అహెడ్ అని చెప్పిన తర్వాతే మేము అరెస్ట్ చేసి తీసుకొచ్చామన్నారు.
అంటే రేపు డీజీపీ కూడా ఇందులో ఇన్వాల్వ్.
డీజీపీని వదిలేశారు, ఎందుకంటే డీజీపీ మీద లేదు వాళ్ళకి. సరే, అంటే ఈ కేసు నిజంగా ఆంజనేయులు గారు లోపల ఉన్నందుకు ఏమండి
అంటే పిఎస్ఆర్ గారు ఏమంటున్నారండి? పిఎస్ఆర్ గారు మీతో మాట్లాడినప్పుడు ఏంటి అన్నారు?
పిఎస్ఆర్ అనేది బాబులు అసలు చాలా చాలా ఇదిగా దేంటండి మీరు వచ్చేసారు, మా ఆవిడని వాళ్ళని పిల్లలు ఎవరిని రావద్దని చెప్పాను, మా ఫ్యామిలీ ఎవరు చూడడానికి రాక్కర్లేదు అని చెప్పి మీరు వచ్చేసారు ఏంటి బాబు? నేను మాట ఇచ్చాను కదా జైల్లో ఉంటే చూడటానికి వస్తానని అంటే రాజమండ్రికి తీసుకొస్తా అన్నారు, అయితే ఈ ఎండలో పడి ఎందుకు వచ్చారు అన్నాడు. ఏముంది పర్లేదులండి, ఏసీ కారే కదా, ఏంటి సంగతి ఏంటంటే పదో బెయిల్ వచ్చేస్తుంది అనుకున్నాను, బెయిల్ వచ్చేస్తున్నామని వచ్చేలోపు అనుకున్నాను. బెయిల్ ఏమి రాదండి, ఇంకా ఇంకా పెడతారు, ఇంకా కేసులు చాలా పెడతారు.
ఈ ఒక్క కేసేనండి ఏమన్నా?
ఏంటి ఏమండి
ఈ ఒక్క కేసేనా లేకపోతే ఏదైనా?
ఇంకా పేరు పెడుతున్నారుగా, ఇప్పుడు ఏదో ఏపీఎస్సి చైర్మన్గా ఉన్నప్పుడు కేసు పెడతారు, గ్రూప్ 1
జరిగింది.
అన్నీ. అదే అదే మీకు ఈనాడు పేపర్ మీద ఆయన మీద ఈనాడు పేపర్కి చాలా కక్ష ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈ పిటిషను నేను వేసిన పిటిషన్లో జాయిన్ అవ్వమని అడిగితే జగన్మోహన్ రెడ్డి జాయిన్ అవ్వాలి చెప్పాను కదా మీకు. రెండేళ్ళు మూడేళ్ల తర్వాత అప్పుడు వచ్చి అతను పిటిషన్ వేసాడు నా దానికి సపోర్ట్గా. సహజంగా వీళ్ళు ఏమనుకుంటారంటే ఇది ఆంజనేయులు చేయించాడు అనుకుంటారు. ఎందుకంటే నేను 2006లో ఇది బయటికి తీసుకొచ్చినప్పుడు ఆంజనేయులు డిఐజీగా ఉండేవాడు ఆయన అరవిందరావు దగ్గర. అరవిందరావు గారు డీజీ, ఆంజనేయులు గారు డిఐజీ. ఈ కేసు ఆయనకు అప్పటి నుంచి తెలుసు, అంచేత ఆయన చెప్పి చేయించాడేమో అని అనుకో. రామోజీరావు గారి వైపుకి ఈనాడు వైపు కన్నెత్తి చూసిన వాడి కళ్ళు పీకేస్తామనే మెసేజ్ ఇవ్వటమే ప్రభుత్వం యొక్క ధర్మం, వాళ్ళకున్న స్నేహం అటువంటిది. సో దానివల్ల చేసి ఉండొచ్చు. దేనివల్ల చేసున్నా దీని ఇప్పుడు ఆంజనేయులు గారు లోపలికి వెళ్ళిపోవటం వల్ల వచ్చిన ప్రమాదం అని కాదు, పోలీస్ వ్యవస్థ మీద ఇది ఎలా ఉండబోతుంది. పోలీసు ఒక కేసు ఇప్పుడు నేను అనుకోవడం ఇది చాలా పెద్ద డిబేట్కి వెళ్తుంది. నాకు బాంబే నుంచి ఆ పేపర్స్ రాగానే మళ్ళీ చెప్తాను, పెద్ద డిబేట్కి దారితీస్తుంది ఇది, చిన్న విషయం కాదు. ఒక డీజీని తీసుకెళ్ళి పెట్టడం, నాకు ఒక డీజీ గుర్తుంది, ఎవరో గిల్ అని పంజాబ్లో ఎంఎస్ గిల్ అనే కేసు.